కొన్ని రోజులుగా భారీ వర్షాలతో డ్రాగన్ కంట్రీ చిగురుటాకులా వణుకుతోంది. అనేక చోట్ల భారీగా వరదలు పోటెత్తుతూ ఉండడంతో భారీ మొత్తంలో ఆస్తి, ప్రాణ నష్టం సంభవించింది. కాగా, షాంగ్జీ ప్రావిన్స్లో వరదల కారణంగా ఓ జ్యువెలరీ షాప్లో వరద నీరు చొరబడింది. దీంతో ఆ దుకాణం నుంచి పన్నెండు కోట్ల విలువైన బంగారం, వెండి నగలు కొట్టుకుపోయాయి. ఈ సంగతి ఆ నోటా ఈ నోటా బయటకు రావడంతో ఎక్కడెక్కడి నుంచో జనం ఆ నగల కోసం ఆ షాపు ఉన్న ప్రాంతంలోని వీధులన్నీ జల్లెడ పట్టడం మొదలుపెట్టారు. ఇందుకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రోజులాగే జూలై ఇరవై ఐదున సాంగ్షీ ప్రావిన్స్లోని కౌంటీ లావో ఫెంగ్చియాంగ్ అనే నగల షాపును సిబ్బంది తెరిచారు. అయితే అతి భారీ వర్షం కురవడంతో ఎగువ నుంచి షాపులోకి వరద నీరు చొచ్చుకొని వచ్చింది. దీంతో కళ్ల ముందే షాపులోని నగలు, సేఫ్టీ లాకర్ కొట్టుకుపోయాయి. పన్నెండు కోట్ల రూపాయలు విలువైన ఇరవై కిలోల బంగారం, భారీగా నగదు గల్లంతైనట్లు యజమాని తెలిపారు. ఇక ఈ సంగతి తెలుసుకుని స్థానికులు పెద్ద ఎత్తున వీధుల్లోకి చేరి వెతుకులాట ప్రారంభించారు. వారిలో కొందరు తమకు దొరికిన నగల షాపును ఓనర్కి ఇచ్చారు. అలా ఇప్పటికే కిలో బంగారం తమకు చేరిందని షాపు యజమాని వెల్లడించారు. అయితే రోజులు గడుస్తున్నా ఇంకా చాలా మంది ఆ వీధుల్లోనే తిరుగుతూ తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ప్రస్తుతం వాటి తాలూకా వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.